బాలినేని శ్రీనివాసరెడ్డి నిజంగా ఆయన్ని వాసన్న వాసన్న అంటారు ప్రకాశం జిల్లాలో. ఈయన గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గర బంధువు. ఎప్పటి నుంచో రెండు వర్గాలు ఒక రకంగా వైవి సుబ్బారెడ్డి వర్సెస్ బాలినేని అన్నట్టుగా ప్రకాశం జిల్లాలో ఒంగోలులో గొడవలు జరుగుతున్నాయన్న సంగతి ఆయనకి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన్ని రాజ్యసభకు పంపించేశారు వైవి సుబ్బారెడ్డిని, అయిపోయింది. కానీ అయినా ఇప్పుడు బాలినేని వైసీపీలో కొనసాగుతారా లేదా అనేది ఒక ప్రశ్నార్థకమే. ఆయన పార్టీ మారబోతున్నారనే ప్రచారం కూడా గత కొద్ది రోజులుగా జరుగుతోంది. అంటే ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించి కీలక నేతలతో టచ్లో ఉన్నారు అనేది కొంతమంది చెబుతున్నమాట. ఇంకా ఆయన అయితే అఫీషియల్గా పార్టీ మారలేదు, కానీ అంతర్గతంగా పార్టీలో ఆయనకి పెద్దపీట వేయట్లేదు, ఆయనకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది ఈసారి ఆయన్ని స్థానం కూడా ఏదో మార్చబోతున్నారు, వేరే చోట సీట్ ఇవ్వబోతున్నారు, దానికి ఆయన అంగీకరించట్లేదు, అందుకే ఆయన పార్టీ మారడానికి సిద్ధమవుతున్నారు. ఆయన పార్టీ మారడమే కాదు, ఆయనతో పాటు మరికొంతమందిని కూడా వెంట పెట్టుకుని వెళ్ళబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. నిజంగా బాలినేని అటువంటి స్టెప్ వేస్తారా? వైసీపీ గుడ్ బై చెప్పి టీడీపీలోనూ లేదంటే భారతీయ జనతా పార్టీలోనూ చేరబోతున్నారు అని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం ఎంత ఉంది? భారతీయ జనతా పార్టీ పెద్దలతో కూడా టచ్లో ఉన్నారు, త్వరలోనే ఆయన బీజేపీలోకి వెళ్ళబోతున్నారు అనేది కూడా కొంతమంది చేస్తున్న ప్రచారం సోషల్ మీడియా వేదికగా. మరి చూద్దాం ఏం జరుగుతుందో.